కేవైసీ అప్డేషన్ పేరుతో వచ్చే ఓ ఫోన్ కాల్ లింక్, ఓ సందేశం మనల్ని ముంచేయొచ్చు. మన వివరాలను అనధికారికంగా ఉపయోగించి నేరాలకు పాల్పడవచ్చు. మరి బయటపడేదెలా? ఈ డిజిటల్ యుగంలో బ్యాంకింగ్ సేవలు సులభంగా అందుతూ ఉన్నాయి. కానీ అదే సమయంలో మోసాలు కూడా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కేవైసీ మోసం ఇదే జాబితాలోకి వస్తుంది. బ్యాంకు ఖాతాలు, మొబైల్ నెంబర్లు, బీమా ఇలా కీలకమైన ప్రతి అంశంలోనూ కేవైసీ చేసుకోవడం తప్పనిసరి. కేవైసీ అప్డేట్ కాకుంటే తాత్కాలికంగా మనం పొందే సేవలకు అంతరాయం ఏర్పడుతుంది. కానీ బ్యాంకు ఖాతాలు, బీమా, ఫోన్లు ఇలా అనేక సేవలతో ఇది ముడిపడి ఉంది. ఈ క్రమంలోనే సైబర్ ఆర్థిక నేరగాళ్లు విజృంభిస్తున్నారు. బ్యాంకు ఖాతాలకు సంబంధించి కేవైసీ పేరుతో అడ్డగోలు లింకులు పంపుతున్నారు. వాటిని క్లిక్ చేస్తే ఖాతాను ఖాళీ చేస్తున్నారు. కొంత జాగ్రత్త, అవగాహన ఉంటే వీటి నుంచి తప్పించుకోవచ్చు. బ్యాంకు లేదా ఇతర సంస్థ ప్రతినిధిగా చెప్పుకుంటూ మోసగాళ్లు ఫోన్ చేసి కేవైసీ వివరాలను వెంటనే అప్డేట్ చేయకపోతే ఖాతా లావాదేవీలు నిలిచిపోతాయనో, ఖాతా స్తంభిస్తుందనో భయపెడుతున్నారు. ఆధారు, పాన్ నెంబరు వంటి వివరాలు తీసుకొని వాటి ద్వారా వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ వస్తుంది అంటూ సున్నితమైన సమాచారాన్ని మన వద్ద నుంచి సేకరిస్తారు. వీటి ఆధారంగా మన ఖాతాను వారి ఆధీనంలోకి తెచ్చుకొని ఖాతాలో సొమ్మును విత్డ్రా చేసుకుంటున్నారు. ఎస్ఎంఎస్ లేదా వాట్సాప్ ద్వారా ఫేక్ వెబ్సైట్ లింకులు పంపించి కేవైసీ అప్డేట్ చేయమంటున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆ లింక్ ఓపెన్ చేస్తే మీ బ్యాంకు ఖాతాకు కన్నం పడినట్లే. మెయిల్ ద్వారా ఫిషింగ్ లింకులను పంపుతారు. ఈ లింకులపై క్లిక్ చేసి మన వివరాలను నమోదు చేసినప్పుడు వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తారు. మనల్ని తప్పుదోవ పట్టించేలా ఫిషింగ్ లింకులు అధికారిక వెబ్సైట్ల మాదిరిగా నకిలీ వెబ్సైట్లను సృష్టిస్తారు. వీటిలో వివరాలు నమోదు చేస్తే మన కేవైసీ డాక్యుమెంట్స్ ఉపయోగించి లోన్లు, క్రెడిట్ కార్డులు తీసుకుంటారు. ఒక ప్రత్యేకమైన ప్రమాదకర పద్ధతిలో ఆర్థిక మోసాలకు పాల్పడే సైబర్ నేరగాళ్లు ఫోను లేదా కంప్యూటర్లో రిమోట్ యాక్సెస్ అప్లికేషన్ను వ్యూయర్ లేదా ఎనీ డెస్క్ వంటివి డౌన్లోడ్ చేయమని ఒప్పిస్తారు. వాటిని ఒకసారి ఇన్స్టాల్ చేసిన తర్వాత మన పిన్, పాస్వర్డ్ల వంటి డేటాను నమోదు చేస్తున్నప్పుడు వారు మన స్క్రీన్ను చూస్తూ వాటిని కాపీ చేసుకుంటారు. వీటి ద్వారా మన ఖాతాలను ఖాళీ చేయడంతో పాటు మనకు నష్టం కలిగిస్తారు. కృత్రిమ మేధ సాంకేతికతను ఉపయోగించుకొని మరింత ఎక్కువ మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. అపరిచిత సంస్థలు, వ్యక్తుల నుంచి వచ్చే మెసేజ్లు, ఫోన్ కాల్స్ని విశ్వసించకూడదు. కేవైసీ వివరాలను అప్డేట్ చేయమని అడిగితే వారు మనకు సంబంధించిన బ్యాంకు లేదా ఇతర సంస్థకు చెందినవారా అని ధృవీకరించుకోవాలి. తక్షణమే కేవైసీ చేయకుంటే సేవలు నిలిచిపోతాయని ఒత్తిడి చేస్తూ తొందర పెడుతూ ఉంటే వెంటనే జాగ్రత్త పడాలి. బ్యాంకు వేళలు ముగిసిన తర్వాత రాత్రిపూట, సెలవు రోజుల్లో ఫోన్లు చేసి లేదా మెసేజ్ ద్వారా లింకులు, నెంబర్స్ పంపి కేవైసీ చేయమని అడిగితే అనుమానించాల్సిందే.
బ్యాంకులు ఎప్పుడూ ఓటీపీలు అడగవు. ధృవీకరించని లింకులు క్లిక్ చేయొద్దు. అనవసరమైన యాప్లను డౌన్లోడ్ చేయొద్దు. మీ ఆధారు, పాన్ వివరాలను పబ్లిక్గా షేర్ చేయొద్దు. ఫోన్లో బ్యాంక్ వివరాలు చెప్పొద్దు. వెంటనే మీ బ్యాంకును సంప్రదించండి. నేరుగా సైబర్ క్రైమ్ విభాగంలో ఫిర్యాదు చేయండి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. కేవైసీ అప్డేట్ చేయమని వచ్చిన లింకులు, మెసేజ్లు అనుమానాస్పదంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో డాక్యుమెంట్ పంపకూడదు. ఎప్పుడూ బ్యాంకులు మన పాస్పోర్టు లేదా ఆధార్ నెంబర్లు, పిన్ నెంబర్లు, క్రెడిట్ కార్డు వివరాలు, సివివి నెంబర్లను అడగవు. కేవైసీని అత్యంత విలువైన డాక్యుమెంట్గా, ఎంతో గోప్యత కలిగిన కీలక సమాచారంగా గుర్తించాలి. ల్యాప్టాప్ నుంచి వివరాలు నమోదు చేయడం ఉత్తమం. పైన చెప్పిన వివరాలన్నీ పాటిస్తూ జాగ్రత్త వహించండి.